సికింద్రాబాద్ బోయిన్పల్లిలో టీఆర్ఎస్ నాయకులు వెంకటకాంత్ పటేల్ సహా 200 మంది టీఆర్ఎస్ కార్యకర్తలు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణ్ ఆధ్వర్యంలో బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ మరియు బీజేపీ నాయకులు వివేక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ హస్మత్పేటలో మార్పు కోరుతూ వందలాది మంది పార్టీలో చేరడం అభినందనీయమని ఆయన అన్నారు. రానున్న రోజుల్లో బీజేపీలో మరిన్ని చేరికలు ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి వారికి అభినందనలు తెలిపారు.
ఉంటే ప్రజల తప్పుదో పట్టిస్తున్నారు. సీఏ బిల్లుకు బర్త్ సర్టిఫికేట్ ఏం పొంతన ఉన్నది? ఇవాళ ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులను ఎవరు కూడా బర్త్ సర్టిఫికేట్ ఇవ్వమని సీఏలో లేదు. ఇవాళ సీఏ 80,000 పుస్తకాలు చదివినటువంటి ముఖ్యమంత్రి గారు రాజ్యాంగం చదవలేదా? పార్లమెంట్ చేసే చట్టాలు రాష్ట్రం అమలుపరచాల్సింది తప్పితే మేము రాష్ట్రంలో అసెంబ్లీ తీర్మానం చేస్తాం, వ్యతిరేకం చేస్తామంటే ఇది రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారిని అవమానపరచడం అవుతుంది. రాష్ట్రంలో చేసే చట్టాలు, అసెంబ్లీ చేసే చట్టాలు మున్సిపల్లో కానీ స్థానిక సంస్థల్లో మేము అమలు చేయమంటే ఎంత మూర్ఖత్వం అవుతుందో, ఇది కూడా పార్లమెంట్లో ఆమోదం పొందిన బిల్లును మేము వ్యతిరేకిస్తామంటే అసెంబ్లీ ద్వారా అంతే మూర్ఖత్వం అవుతుంది.
మహిళల అభ్యున్నతి, రక్షణ కోసం పాటుపడుతున్న ఏకైక ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని రాష్ట్ర సాంఘిక సంక్షేమ బోర్డు చైర్పర్సన్ రాగం సుజాత యాదవ్ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తారానగర్లోని టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వివిధ రంగాల్లో సేవలందిస్తున్న మహిళలను గుర్తించి రాష్ట్ర సాంఘిక సంక్షేమ బోర్డు చైర్పర్సన్ రాగం సుజాత యాదవ్ శాల్వా మొమెంటోతో సత్కరించారు. ఈ సందర్భంగా రాగం సుజాత యాదవ్ మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారన్నారు. రాజకీయాల్లోనూ మహిళలు రాణించాలనే ఉద్దేశంతో 50% రిజర్వేషన్లు కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు శ్రీకళ, కవిత, ఫర్వీన్, మహిళా సంఘాల అధ్యక్షురాలు వీణా తదితరులు పాల్గొన్నారు.
జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు చాలా సంతోషకరమైన విషయము. మరి మన కమిషనర్ ఆఫీస్లో మరి చక్కగా మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవడము. మరి మహిళలకు మన ప్రభుత్వం సీఎం కేసీఆర్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నారు. She teams కానివ్వండి, మరి మన మున్సిపల్ ఆఫీస్ కూడా మరి 2000లో మేము మా హయాంలోనే ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ కౌన్సిల్ మీటింగ్ కూడా మున్సిపల్ ఆఫీస్లోనే పెట్టుకోవడం జరిగింది. మున్సిపల్ ఆఫీస్ నుంచి కూడా మన మహిళలకి ఎంతో ప్రోత్సాహం ఉంటుంది. బీసీ కార్పొరేషన్స్ లోన్స్ కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్స్ లోన్స్ కానివ్వండి, డ్వాక్రా గ్రూప్స్ కానివ్వండి, చక్కటి ఎంకరేజ్మెంట్ చేస్తూ మహిళలను వీళ్ళు కూడా మరి ఏ కమిషనర్ వచ్చినా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ముందు ముందు కూడా ముందుకు తీసుకుపోవాలని మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.